పొద్దున్నే రుద్ది ఇంటి దగ్గర ఇచ్చొచ్చానబ్బాయి.
అవును రే, నా ఏళ్ళ ఇవాళ మీటింగ్ ఉందంటారు కదరా.
మీ తూరు బజార్ వాళ్ళు వచ్చాగా.
మా తూరు బజార్ కాదా ఏంది?
నువ్వా పండు అరకాడికి మీ బాబు వస్తున్నట్టుందిరా.
మా బాబా
ఈడు తూరు బజార్.
మనమంతా కలిసి ముఖ్యంగా సన్మానం చేసుకోవాలి.
మా గ్రూప్ అంతా కలిసి డిస్కషన్ చేసుకున్నాం, మేము కూడా ఓకే. దాన్ని వేస్తాం, వాయిస్ వాళ్ళు కలుస్తాం, అది కూడా ఓకే. మనం ఆయన ఏం డిమాండ్ చేయాలా, ఏ వర్క్ చేయించుకోవాలో అది డిసైడ్ చేయండి ముందు.
మనం ఇరు వర్గాలవి కలిసిపోతున్నాం కాబట్టి రాజీ మాట కూడా ఇదిగో ఇట్టా అనుకుంటే బాగుంటది. మళ్ళీ రైతు బంధు వచ్చినాక నా యాళ్ళది తేడాలుంటే బాగుండదు కదా.
ఇప్పుడు రాజీ అంటే అమ్మోరు జాతరలో ఎవరు బండి ముందుండాలో అది తెలుసుకున్నారా?
పడిందిరా స్టిక్. అది కాదే పెదనాన్న, అవన్నీ జాతర జరిగేటప్పుడు చూసుకోవచ్చు కదే. ఇన్నాటికి ఊరంతా ఓ దాటి మీద వస్తుంటే ముఖ్యంగా స్టిక్కు నవ్వుతావేంది?
కాసేపు సైలెంట్ గా ఉండు.
అది కాదు కాదురా స్వామి.
అన్నది ఎందుకుదా?
ఎందుకంటే తండేవుడు ముందైతే వాడే లేట్ అనుకుంటారని.
గంటోడు మరీ తొందరపడుతున్నాడు. ఆ లైసెన్స్ ఏదో నౌకదా మీరు
నూకే బుద్ధులు మాయారా. గుడి షష్ఠీలకు ఉన్నప్పుడు పూజారి పురుడి నూకే దేవుడి సొమ్ము నూకింది మేము కదా.
అందరూ పత్తిత్తులేవోయ్. పెసలు చేతిలో పెట్టుకుని చెరువులో చేపలమ్మ గురిగింది ఎవరు?
అబ్బా కాస్త ఆగవే.
పెద్దోడిని మాట్లాడి రేంద్రా స్వామి.
ఎందుకు మాట్లాడిస్తారా? చెరువులో చేపలు అమ్ముకుని కింద బయట పడుతుందిగా.
నువ్వేం మిస్టర్ క్లీను కాదులే పోయి. టొబాకో బ్యాగ్లో పొగ పెట్టి ఫైర్ యాక్సిడెంట్ అయిందని ఇన్సూరెన్స్ వాళ్ళ దగ్గర ఫిఫ్టీ థౌజండ్ లోపల
సర్వే మనోడేలే సంతకాలు చేయిస్తాను అని చెప్పి అందులో ఐదేళ్ళు నువ్వు బొక్కలేదా ఏంది?
అసలు పరమచీతో సిగ్గుపోతుందా?
రైతు బంధు వచ్చే లోపల మనం రాజీ పడి ఒక అండర్స్టాండ్ రావాలి కదా.
గతం గత జరిగినన్ని మర్చిపోండి అబ్బాయి. మన పెద్దల కాలం నుంచి మన ఊళ్ళో ఒక మాట మీద పోయింది లేదు. కదిలితే తనలాటం, కోర్టుకెక్కటం, ఊరు డెవలప్మెంట్ అంతా అయిపోయింది. ఊరంతా ఒకటైతే ముఖ్యంగా ఊరు మా చేసుకోవచ్చు కదా.
నా యాళ్ళది ఇది మంచి మాటే.
బా చెప్పేది కాదు.
ఈ రకంగా ఊరు బాగు చేసుకుందాం అన్నారు, బాగానే ఉంది. దీనికంటే ముందు పోయిన నెలలో గుడి బాగు చేయాలి మీటింగ్ ఎత్తురే, అదేమైంది?
పడిందిరా స్టిక్. ఏదో స్టిక్ లో ఊరుకోలేదు పెదనాన్న.
చిక్కారా సాంబారు తప్పే ఉందా?
అది కాదురా స్వామి, ఎలా వేయకుండానే దేవుడి మన్యంలో చెట్లు అమ్ముకుని నొక్కారుగా యాభై ఏళ్ళకి, అది బయటపడుతుంది.
అంతా నేను ఒక్కనే దీన్ని మిద్దె కట్టించలేదమ్మా. రెండో మింటోళ్ళకి ఐదేళ్ళు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి ఐదేళ్ళు, మన ప్రెసిడెంట్కి మూడేళ్ళు, ముఖ్యంగా గుళ్ళ సొమ్ము శాస్త్రికి రెండేళ్ళు, ఇటు అందరికి మేపలా.
నీ గబ్బు కడగలేదనా ఏంద్రా సేనాయ్?
ఆ గబ్బు కడగటానికి మా వాడిది ఏమన్నా లచ్చలా ఏంది? స్టోర్ లో చక్కెర బియ్యం అమ్ముకుని ఎంత వచ్చింది? నా ఏళ్ళది ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అంతే కదా.
మరి నీ అమ్మ ఇరవై వేలు ముప్పై ఎక్కడరా స్వామి? విఏఓకి, ఆర్ఐకి, ఎంఆర్ఓకి, మన ప్రెసిడెంట్కి వరుసగా పర్సెంటేజ్లు ఇవ్వాలనా? ఎవడమ్మ ముగ్గురు సొమ్ము పెట్టేదమ్మా?
ఆ వ్యవహారాలు ఆపి అసలు సంగతికి రండి.
ముఖ్యంగా రాజా వారి పట్నం నువ్వు చెప్పే బ్రహ్మం.
ఏముంది, మీ ఈదోళ్ళకి మా ఈదోళ్ళకి డిఫరెన్స్ రాకుండా ఉండాలంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు పిటిషన్లు పెట్టుకోవడం స్టాప్ చేయాలా. ఇకపోతే స్కూల్ టీచర్ ఉన్నాడు కదా, కావాలని ఫైట్ చేసి మీ వాడిని వేయించుకున్నారు.
మావాడంటే మా మేనత్ కొడుకు అయింది. గొడ్డల డాక్టర్ కావాలని మీరు సుట్టపోటు తెచ్చుకున్నారు కాబట్టి కులపోడే కదా టీచర్ మేము తెచ్చుకున్నాము.
ఎట్టయితే స్కూల్ టీచరే మీవాడు, డాక్టరే మావాడు. ఇప్పుడు ఏంటంటే మీ టీచర్ బడికి రాకపోయినా టీచింగ్ చేయకపోయినా మేము ఇంటర్ఫియర్ కాం. అట్టానే మా డాక్టర్ మంత్లో ఒక్కసారి కూడా రాకపోయినా మెడిసిన్స్ అన్నీ అమ్ముకుని మీరు ఇంటర్ఫియర్ కాకూడదు. అప్పుడు ఇక ప్రాబ్లం ఉండదు కదా.
ఇది బాగుంది.
తర్వాత చెరువు మా కింద ఉంది కదా, చేపల మీద ఇన్కమ్ ఎంత వచ్చిందని కానీ ఏమైందని కానీ మీ గ్రూప్ వాళ్ళు క్వశ్చన్ చేయకూడదు. అట్టానే గుడి మాన్యం ఇన్కమ్ గురించి మా గ్రూప్ వాళ్ళు క్వశ్చన్ చేయకూడదు.
ఇది ఇంకా బాగుంది.
ముఖ్యంగా ఇంకోటి ఉంది అబ్బాయి, పీసీ ఆడుకునేటప్పుడు అందరు గుంపుకి ఎరుగు మేము చేరటం, వాడొకటి ఈడొకటి అని తగులు పెట్టుకోవటం. అందుకని ఇవాళ నుంచి ఎరుగుమని పీసీ ఆడటం మానేయాలి. డాక్టర్ ఎట్లాగో రాడు కాబట్టి మీ గూపోళ్ళంతా గొడ్ల ఆసుపత్రులు ఆడుకోండి, మా గూపోళ్ళంతా రాముల వారి గుళ్ళు ఆడుకుంటారు. లేదా స్కూల్లో టీచర్ కూడా చెయ్యేస్తాడు కాబట్టి స్కూల్లో అడ్జస్ట్ అయిన ప్రాబ్లం ఉండదు.
ఇది ఇంకా బాగుంది.
ఒరే సుబ్బాయి, నేను ఒక మాట చెబుతా ఏనండిరా.
అబ్బా చెప్తేది కానీవే.
ఈ రకంగా మనందరం కలిసి పీస్ఫుల్గా డిసిప్లిన్గా విలేజ్ని డెవలప్ చేసుకోవడమే.
ముఖ్యంగా రాజీవరం అయిపోయింది అబ్బాయి.
రైతు బంధు వచ్చాక మనం ఆయన చేత ఏమేం పనులు చేయించుకోవాలా అనేది అది తేల్చండి.
నా ఒపీనియన్ ఏంటంటే ఎక్కువగా అడగకుండా పర్టికులర్గా టూ వర్క్స్ అడుగుదామని. ఒకటేమో ఉత్తర పొలానికి గ్రావెల్ రోడ్డు వేయడం, రెండోదేమో మర్రి చెట్టు కాడ బావి తవ్వించడం.
ఉత్తరపాలెం ఎక్కువగా మీ తూర్పు వాళ్ళు కాబట్టి ముఖ్యంగా డొంక రోడ్డు మీరు ఎంచుకోండి.
అదిరా సంగతే. ఉత్తర పొలాన మన బ్రహ్మాందే ఇరవై గదులు రేకుల చెట్టు ఖాళీగా పడి ఉందిలే. ఆడదాకా గ్రావెల్ రోడ్డు పడితే సాగు పదిహేను వేలు రెంట్ ఇస్తామన్నారంటే పొగా కంపెనీ వాళ్ళు అటు నుంచి నరకొస్తున్నాడులే.
మరి డొంక రోడ్డు తెచ్చి మీ ఇంటి ముందు వేయించుంటారా?
నా యాళ్ళది మాకు పొలకి మరి చెట్టు కాడ బాయ్ అన్నమాట.
మరి అక్కడనే కదంటారా స్వామి, ఎంగట్రావు ఆట నారు దొడ్లు పెట్టేది. బాయికి ఒక మోటార్ కూడా ఇస్తే పని అయిపోద్ది.
బాయ్ ఎక్కడ చూపించాలో నువ్వు చెప్పరాదంటమ్మా.
ఇంకెక్కడ చోట్లేదేందిరా స్వామి?
ఆ గంగెత్తులు పెట్టుకోవడం తవ్వించకూడదా ఏంది?
అంతేలే, ఆడైతే సేనా గొడ్ల కొట్టాను బాగా దగ్గరకు ఉండి లేరా.
దానికి అర్థం చేసి తిట్టారా?
ముందనుకున్న పకాను కానీ అబ్బాయి మాటలు ఎందుకో.
ఎంగిలి ముద్ర వారని చెప్పకరా సుబ్బాయి, పెద్దానికి వాడిని వెనకేసుకొని వస్తుండా సీజన్లో పెట్టుబడి పెడతాడని ఏంది?
తన్నేనంటే నా కొడక గుండెలతో కూడా సరిపోవాలా, నా దగ్గర ముద్ర ఎవరు మళ్ళీ మాట.
కాకేందిరా?
పెట్టుబడులు పెట్టరాదంటే ముండా నీ స్టోర్లో చక్కెర బియ్యం అమ్ములు అవటానికి చారు నువ్వు పలకమన్నట్టాలా పలకటంలా?
సంతరాయాల మధ్యలో నా ఎవరు ఎందుకో మీరు మీరు తెలుసుకోక.
కాదు బాబాయ్, అందరూ అట్టంతోలే కదా, ఇక ఒకటి ఒకటి అనుకునే దేనికి?
రే పండు, మీ బాబు వస్తున్నాడు రా.
ఈ బురిడి మాటలు నేను నమ్మలేరా.
అమ్మ నిజంగానే వస్తున్నాడు రా స్వామి.
బాబాయ్ వస్తున్నాడు బాబాయ్.
మీరు ఇక్కడ ఒరే మొగుడు,
ఏంది బాబాయ్?
లాంకోడు బాబు వస్తున్నాడు కదా, ఆయన్ని పలకరించే ధైర్యం నీకుందంట్రా.
పలచెత్తాను, నాకేం భయం అయింది బాబాయ్.
మగోడు అయితే అరుకాడికి రప్పించు,
ఏంది బాబాయ్ తీసుకుని దెబ్బకు తప్పించను చూదు బాబాయ్.
ముందు పిలవరా.
ఒరే బాబాయ్, లాంకోదు బాబాయ్, మా కథ నిలబడలే.
ఏంద్రా ఏందో చెప్పరా.
అదే బాబాయ్ ఇప్పుడు చెప్పరా సీదు బాబాయ్.
ఒరి నీ అమ్మ నన్ను చెప్పమంటే ఏందిరా స్వామి, పిలిచావుగా చెప్పు.
ఓ నాకు నువ్వు పిలమని చెప్పి నన్ను చెప్పడం నాకేం తెలుసురా?
రైతు బంధు సన్మానం.
ఓ తెలుసులే తెలుసులే. అదే బాబాయ్ రైతు బంధు
ఎంచుకుంది.
తోక దంగయ్య అది మనోదు, పైగా మనం ఊదోదు, ఆదు మంచి నాయకుడే ఉంది కదా, ఆది ఇవాళ మనోదు కొత్తన్నారు, అందరూ కలిసి సన్మానం చేస్తున్నారు. అంతే కదా సీను బాబాయ్?
ఒరి నీ అమ్మ నువ్వు చెప్తా నన్ను అడుగుతావేంద్రా స్వామి?
అంతేనా బాబాయ్, నువ్వు కూడా ఉంటే బాగుందని.
అంతేగా. ఒరే చరణా, రారా ఇటు, ఇది పట్టుకో.
మావా
ఏందిరా రైతు బంధు మనురు వస్తున్నాడా?
వస్తాడా బాబాయ్?
సన్మానం చేస్తున్నారా?
అందరికీ చేస్తాడు బాబాయ్.
నేను కూడా ఉండాలా?
ఒక దండెత్తే మంచిది కదా బాబాయ్.
నేను కూడా ఉండాలా? తప్పు నాయాలి, తప్పు నాయాలి.
కొట్టే కొట్టే చెప్తే కొట్టలేదు బాబాయ్.
చెప్పుతో కాదురా, చెప్పు తెగిందాకా కొట్టాలా? పదేళ్ల నాడు పొగాకుని పైసా అయ్యకుండా పారిపోయిన ఆ దొంగ నా కొడుకు రైతు నాయకుడా? రైతుల కొంపల గురించి లచ్చలు కాజేసిన నా కొడుకు రైతు బంధా? వాడికి దండ పెట్టి దండ వేయడానికా మీరంతా ఇక్కడ జరిగింది? సిగ్గులంతా లేదట మీ మొక్కలకే. ఒరే సిరుగా,
బాబా
మీ అయ్య తాటి చెట్టు తెల్లారాలకు అమ్మేశాడు. దేనికిరా? తోకరంగడు. అదేరా రైతు బంధు. మీ అయ్యని ముప్పై ఏళ్ళకి ముంచితే అప్పులు బాగా తట్టుకోలేక సేడు అమ్మేశాడు. ఒరే సుబ్బాయ్, మీ అయ్య పురుగుల మందు తాగి కంది పట్టెల్లో దిక్కు లేకుండా చచ్చాడు. దేనికిరా? ఆ తోకరంగడు నీ ఎప్పన చేసుకుంటానని మాయ మాటలు చెప్పి కడుపు చేశాడు. పది మందికి తెలిసానికి పత్తా లేకుండా పోయాడు. వాడికి దండేయడానికి వచ్చావు తప్పు నాయాలని. ఏమే ఎర్ర సంబాబా బుచ్చి మావా, అంతా తెల్లంగా నడిచినోళ్ళు మీకెట్లా అవుతున్నదే చూకోవడానికి. రే గంటోడా, రారా ఇటు.
ఆమా
మా పండుడే నగపడ్డాడట్రా, నా సంగతి తెలుసుగా.
అది వచ్చాడు ఆరు శాతం ఉన్నాడు.
పండు, రామ్ పండు, రామ్ పండు.
ఎత్తులు సెట్లో ఉన్నాయి, ఒళ్ళు కడిగి తోలుకొత్తా. నాగేలు కొట్టం కడిగి తీసుకుపా. ఎత్తుకుంటావా?
ఈ పుర్లు పెట్టిన కొడుకు చేశాడు ఇదంతా. పిలిపించోడు చెప్తూ కొట్టించోడు.
నాకు కూడా పెట్టాడు కదరా స్వామి గట్టి.
నాకు కూడా నిజమేరా, తోకరంగడు తప్పుడోడే.
నా యాళ్ళ దగ్గర నుంచి కోత పోయకూడదు.
నిజమే, ఫ్రాడ్ చేశాడు. ఎవడు చేయట్లేదు? మన ఎంపీ సంగతి ఏంది? కోర్టులు అరేంజ్ చేశాడు. ఎవడు అడిగాడు?
మనలా వాళ్ళు బయట వేసుకుంటారా ఏంది? ఏమైనా పక్కోడు పచ్చంగా ఉంటే మన కొనుక్కోలు చూడలేరురా.
రైతు బంద్ కొట్టాడు, అయితే దాంతోనే కోటీశ్వరుడు అయిపోయాడు. ముఖ్యంగా ఖాళీ పొగ కూడా తగలేశాడు, రెండు కోట్లకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశాడు. అట్లా మేనేజ్ చేసుకుని సెటిల్ అడిగానే మన సొమ్మేమైనా పెట్టావా ఏంది?
రేపు ఎమ్మెల్యే సీట్ వస్తే కోటి రూపాయలు పోయాలా, ఎవరిస్తారు ఏంది?
సెటిల్ అయ్యేవాడిని చూస్తే ఎవరికైనా జలసీలేరా.
అరే బ్రహ్మం, నేను ఒక మాట చెబుతా ఏనండిరా.
మధ్యలో నువ్వేం కసేపు పట్టుండా? ఇంటికి రైతు మంది ఇంకా రాలేదా?
డెఫినెట్ గా వస్తానన్నాడే.
ముఖ్యంగా ఆయనకి ఎన్ని పనులు అంట, వస్తానే ఉండాలి.
ఒరే తోకరంగడు వచ్చాక ముందోడిగా దండేసేది ఎవడురా? వాళ్ళోడా మనోడా?
అబ్బా సంతం చేశాడు రా.
ఇందుకు కదంటే పెదనాన్న అందరూ చిక్కోడు అంటుంది. ముఖ్యంగా ముడిబండి ఇవన్నీ.
ఒరే అదిగోరా కారు, రైతు బంధు, రైతు నాయకుడు, రైతు బంధు.
రైతు బంధు, రైతు నాయకుడు, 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 రైతు బంధు, రైతు నాయకుడు,
రైతు నాయకుడు, రైతు బంధు, రైతు నాయకుడు.
ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మన అన్న మాట్లాడతాడు.
అయ్యా,
మీరందరూ నన్ను క్షమించాలి. మీరు అనుకున్నట్టు నేను రైతు బంధుని కాదు. మీరందరూ ఇప్పుడు చప్పట్లు ఎందుకు కొడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
అన్నకి పొగడ్తలంటే అసలు లైకింగే ఉండదు కాబట్టి నేను రైతు బంధునే కాదంటున్నాడు.
కాదండి, నేను నిజంగానే రైతు బంధుని కాదు. ఆయనకు దూరపు బంధువును. నా పేరు రంగనాయకు. అర్జెంట్ పని వల్ల రైతు బంధు ఈ సభకి రాలేకపోయారు. ఆ విషయం చెప్పడానికి నన్ను పంపించారండి.
ఈ ముక్క ముందే చెప్ప.